ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా సుప్రీంకోర్టు అనేది సంచలన తీర్పు అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రెండు వేల తొమ్మిది తర్వాత నియమితులైన వారందరూ కూడా ఉత్తీర్ణులు కావాల్సిందంటూ రిటైర్డ్ తప్పదు. ఈ తీర్పుతో రాష్ట్రంలో ముప్పై వేల మంది పైన ఏ ప్రభావం అయితే ఉంటుందన్నమాట. సో ఏం చెప్తున్నారు ఏందనే చూద్దామండి. ఇంకా విద్యా హక్కు చట్టం ఆర్టీఈ అమల్లోకి వచ్చిన రెండు వేల తొమ్మిది తర్వాత నియమితులైనటువంటి ఎవరైతే టీచర్లు ఉంటారో ఇక ఉపాధ్యాయులు అర్హత పరీక్ష అనేది టెట్ ఉత్తీర్ణ కావడం అనేది తప్పనిసరి అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో పదోన్నతి పొందాలన్నా వారికి ప్రమోషన్లు రావాలన్నా టెట్ అనేది తప్పనిసరి పాస్ కావాల్సిందే అని చెప్పేసి ఈ మేరకు తమిళనాడు సంబంధించి కేసులో జస్టిస్ దీపంకర్ దత్తా, జస్టిస్ మన్మోహన్తో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం సోమవారం తీర్పు అయితే ఇచ్చిందనమాట. తమిళనాడు రాష్ట్రానికి సంబంధించి ఉద్యోగులకు ముఖ్యంగా వారిపైన ప్రభావం చూపిస్తుందన్నమాట. సో ఇక దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలపైన కూడా ఈ తీర్పు పడనుందనమాట. ఎందుకంటే ఇది తప్పనిసరి, ఒక రాష్ట్రం పైన అలాంటి తీర్పు రిలీజ్ చేస్తే ఇక మిగతా రాష్ట్రాలపైన కూడా సేమ్ అదే యాస్టీజ్గా పడుతుంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ విషయంలో రెండు వేల పన్నెండులో డిఎస్సి నుంచి టెట్ అయితే అమలు అవుతుంది. అదేవిధంగా ఇందులో వచ్చేసి రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల మంది టీచర్లు ఉండగా వారిలో ముప్పై వేల మంది రెండేళ్లలోపు టెట్ పాస్ కావాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక పాఠశాల విద్యాశాఖ అధికారులు చెబుతున్నారు, ఈ నిర్దేశిత గడువులోపు టెట్ పాస్ కాకుంటే వారు ఉద్యోగం వదులుకోవాల్సి వస్తుంద ఉంటుందన్నమాట. అలాంటి వారిని విధిగా ఉద్యోగ విరమణ చేయించి సంబంధిత బెనిఫిట్స్ కూడా ఇవ్వాలని ప్రభుత్వాలను న్యాయస్థానం అయితే ఆదేశించింది అనమాట. సో ఇక ఒకవేళ రెండు వేల తొమ్మిది సంబంధ తర్వాత నియమితులైన వారు పదవీ విరమణకు సంబంధించి పదేళ్లలోపు సర్వీస్ ఉంటే వారికి టెట్ అవసరం లేదు. వారు పదోన్నతి పొందాలంటే మాత్రం టెట్ పాస్ కావాల్సి అయితే ఉంటుందన్నమాట. అయితే అయితే రెండు వేల తొమ్మిది తర్వాత పదోన్నతి పొందిన వారు టెట్ పేపర్ టూ ఉత్తీర్ణత కావాలా లేదా అనేది దానిపైన ఇంకా స్పష్టత అయితే రావాల్సి అయితే ఉందన్నమాట. సో మొత్తం మీద ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభావం అయితే చూపుతుందన్నమాట ఇవన్నీ కూడా.